నమస్తే. ప్రకృతి సేంద్రియ వ్యవసాయంలో రైతుల విజయగాథలు, అనుభవాలతో పాటు ఇంటి పంటలపై ప్రత్యేక కార్యక్రమాలను మీకందించే Nela Talli కార్యక్రమానికి స్వాగతం. నేను జ్యోత్స్న. సహజంగా పోషకాలు లభించే ఆహారాన్ని ఎవరైనా కోరుకుంటారు. అదే సహజంగా పండించుకొని తింటే ఆ తృప్తి వేరే విధంగా ఉంటుంది. ఆ కోవలోనే నగరవాసుల్లో పెరటి, మిద్దె తోటల ఆసక్తి నానాటికి పెరుగుతూ వస్తోంది. అయితే మిద్దె తోటల పెంపకం కూడా కాలానుగుణంగా ఉంటుంది. మారుతున్న కాలాలను బట్టి మొక్కల పెంపకంలో కూడా మార్పులు చేయవలసి ఉంటుంది. శీతాకాలం మొదలవుతున్న నేపథ్యంలో మొక్కల్లో తీసుకోవాల్సిన జాగ్రత్తలు, నీరు, ఎరువుల యాజమాన్యంలో పాటించాల్సిన పద్ధతులపై సుస్థిర వ్యవసాయ క్షేత్రం పరిశోధకులు రాజశేఖర్ రెడ్డి సలహాలు, సూచనలు ఇవాల్టి Nela Talli ప్రత్యేక కార్యక్రమంలో తెలుసుకుందాం.
కూరగాయలలో చాలా రకాల పోషకాలు ఉంటాయి. సహజంగానే కెలోరీలు అలాగే కొవ్వు పదార్థం తక్కువ ఉంటాయి. కాబట్టి ప్రపంచ ఆరోగ్య సంస్థ సజెషన్స్ ప్రకారము ప్రతి ఒక్కరు కనీసం 400 గ్రాముల కూరగాయలు ప్రతిరోజు తీసుకోవాల్సి వస్తుంది. కానీ ప్రస్తుత పరిస్థితుల్లో గ్రామ స్థాయిలో మంచి కూరగాయలు తీసుకోలేని పరిస్థితి. అలాగే సిటీస్లో అయితేను ఏవైతే కూరగాయలు ఉన్నాయో అవి సరైన కూరగాయలు లేవు. చాలా రకాల పురుగు అవశేషాలు ఉన్న కూరగాయలు మనకి అందుబాటులో ఉన్నాయి. అలాగే ఫ్రెష్ కూరగాయలు ఉండవు. కాబట్టి మిద్దె తోట మనం అందరూ ప్రమోట్ చేయగలిగితే ఈ సమస్య నుండి కొంచెం పరిష్కారం ఉంటుంది. సో మిద్దె తోటకి మొదలు పెట్టడానికి అన్నిటికన్నా ముఖ్యమైనవి మనకి విత్తనాలు. విత్తనాలు తీసుకున్నప్పుడు ముఖ్యంగా ఒక రెండు మూడు రకాల జాగ్రత్తలు తీసుకోవాలి. మార్కెట్లో మీరు విత్తనాలు తీసుకున్నప్పుడు అది ఒక రకమైన పింక్ కలర్తో ఉంటాయి. అలాంటి విత్తనాలు తీసుకోకూడదు, ఎందుకంటే ఒక రకమైన కెమికల్స్తో అవి ట్రీట్ చేస్తూ ఉంటాయి. సో ఇవి న్యాచురల్ సీడ్స్, చుక్కకూర విత్తనాలు, అలాగే ఇవి పాలకూర విత్తనాలు, అలాగే ఇవి తోటకూర విత్తనాలు. ఈ విధంగా రకరకాల విత్తనాలు ఉన్నాయి. ఇవి లోకల్ బీర, చిన్న చిన్న కాకర విత్తనాలు, ఇవి చిన్న బీర విత్తనాలు. ఇవన్నీ సహజంగా గ్రామ స్థాయిలో నుండి సేకరించిన విత్తనాలు. అంటే మిద్దె తోటలో ముఖ్యంగా హైబ్రిడ్ విత్తనాలు వాడకూడదు. హైబ్రిడ్ విత్తనాలు అంటే పురుగులు తెగుళ్ళు ఎక్కువ వస్తాయి, అవి టేస్ట్ కూడా ఉండవు. కాబట్టి గ్రామ స్థాయిలో కానీ లోకల్ విత్తనాలు లేక అగ్రికల్చర్ యూనివర్సిటీ నుండి విత్తనాలు వాడితే మంచిది.
నగరాల్లో మిద్దె తోట పెంపకం పెరుగుతున్న క్రమంలో కొత్తగా మిద్దె తోట సాగు చేపట్టాలని సిద్ధమయ్యే వాళ్లు కూడా ఉన్నారు. ఈ క్రమంలో ఇంటి పంటల సాగు చేయాలంటే ఎలా సిద్ధమవ్వాలి, మట్టి మిశ్రమాన్ని ఏ విధంగా కలుపుకోవాలి, వాటిలో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి రాజశేఖర్ రెడ్డి మనకు వివరిస్తారు.
మిద్దె తోట అనగానే మనకి వెలుతురు చాలా ముఖ్యమైనది. సో ఇప్పుడు ఇక్కడ చూస్తే మీకు ఎటువైపు నుండి నీడ దాదాపుగా లేదు. దాదాపుగా 24 రోజులో ఒక 4 నుండి 5 గంటలు తప్పకుండా మనకి ఎండకి ఇది ఎక్స్పోజ్ అవుతుంది కాబట్టి ఇలాంటి ప్లేస్, ఓపెన్ ప్లేస్ మనం ఎంచుకోవడం మంచిది. దాని తర్వాత ఒకవేళ ఎండాకాలంలో అయితే 35% షేడ్ నెట్ వాడుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు వచ్చేది చలికాలం కాబట్టి ఓపెన్గా ఉంచడమే మంచిది, షేడ్ నెట్ లాంటివి ఏమీ అవసరం లేదు. ఇకపోతే మనకి పెంచుకోవడానికి ముఖ్యంగా కావాల్సినవి రకరకాల కంటైనర్స్. అవి ప్లాస్టిక్వి కావచ్చు, లేకపోతే ఈ మధ్య గ్రో బ్యాగ్స్ అని అందుబాటులో ఉన్నాయి, లేకుంటే మీ ఇంట్లో పాత బకెట్స్ కావచ్చు. ఏవైనా సరే మీరు ఈ మిద్దె తోటలో రకరకాల మొక్కలు, కూరగాయలు పెంచడానికి మీరు వాడచ్చు. మిద్దె తోటలో మనము కూరగాయలు కానీ మొక్కలు పెంచడానికి ఎలాంటి మట్టి కావాలి, దాంట్లో ఏమేమి కలపాలనేది చాలా ముఖ్యమైనది. దీంట్లో సహజంగా మనకి మార్కెట్లో కానీ ఎక్కడైనా సరే మీరు ఒక చెట్టు కింద నుండి ఇలాంటి ఎర్రమట్టి తీసుకోవచ్చు. ఈ ఎర్రమట్టి అనేది మార్కెట్ నుండి మీరు రోడ్ పైన చాలా చోట్ల అమ్ముతుంటారు, అక్కడ తీసుకోవచ్చు. లేకుంటే దగ్గరలో ఉన్న మీరు ఏదైనా గ్రామం నుండి వస్తున్నప్పుడు అక్కడ నుండి తెచ్చుకోవచ్చు. దానికి మార్కెట్ నుండి కొనాలని ఏం లేదు. అయితే రేషియోస్ చాలా ముఖ్యము, ఏది ఎంతెంత మోతాదులో కలుపుకోవాలని. మట్టి ఒక 50% అంటే మీరు 10 కిలోలు మీకు పాటింగ్ మిక్చర్ కావాలనుకుంటేను దాంట్లో 50% 5 కిలోల వరకు మట్టి అవసరము. అండ్ మిగతా 30% ఎరువు. ఇక్కడ చూడొచ్చు మీరు, ఇది వర్మీ కంపోస్ట్. వర్మీ కంపోస్ట్ అనేది చాలా పొడిలాగుంది, టీ పొడిలాగా ఉంటుంది. ఇలా ఈ వర్మీ కంపోస్ట్ అనేది మార్కెట్లో కూడా తీసుకోవచ్చు, లేకపోతే ఎండిన పశువుల పేడ తీసుకోవచ్చు, అలాగే ఎండిన ఆకులు తీసుకోవచ్చు, అలాగే మన ఇంటి దగ్గర కూడా మనము కంపోస్టు చేయొచ్చు. సో ఇలాంటి ఏదైనా సరే మంచి కంపోస్టు అది ఒక 30%, 30 నుండి 35% వరకు ఈ కంపోస్ట్ మనము ఆ పాటింగ్ మిక్చర్లో మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత మనకి ఇది మూడవ ఐటము కోకోపిట్. కోకోపిట్ అంటే ఏం లేదు, మన కొబ్బరి పీచు పౌడర్ చేసి ఉంటుంది. అది ఒక 10%. ఈ 10% కన్నా ఎక్కువ కలపకూడదు, కలుపుకుంటే కొన్ని సమస్యలు వస్తాయి. దాని తర్వాత మనకి ఇక్కడ మనకి ఈ వేప పిండి కనిపిస్తుంది. ఈ వేప పిండి ఒక 10%. ఇవన్నీ అయిన తర్వాత దాదాపుగా మనకి ఇంకా రెండు చాలా ముఖ్యమైన మెథడ్స్ ఉన్నాయి, పరికరాలు ఉన్నాయి. ఇది వర్మిక్యులైట్ అంటారు. వర్మిక్యులైట్ అనేది మీరు కొంత ఒక 2 to 3% లేక మ్యాక్సిమం ఒక 5% కూడా ఈ పాటింగ్ మిక్చర్లో కలుపుకోవచ్చు. దీంతో పాటు బోన్ మీల్ ఒక 1 or 2%, 1 or 2 ఒక ప్రతి మొక్క దగ్గర ఒక 1 నుండి 2 గ్రాములు. సో ఇవి ఈ రకాల అయితే పాటింగ్ మిక్చర్ ఉందో ఇవన్నీ చక్కగా మనం మిక్స్ చేసుకున్న తర్వాత మీరు ఏదైతే కంటైనర్ ఐడెంటిఫై చేశారో అది ప్లాస్టిక్ కుండీ అవ్వచ్చు, లేకుంటే గ్రో బ్యాగ్ కావచ్చు, అందులో ఇవి చక్కగా మనము ఫిల్ చేసుకోవాలి, నింపుకోవాలి.
మన పెరట్లో పెంచే మొక్కలకు నీరు సకాలంలో అందించడం అతి కీలకమైన విషయం. మరి మొక్కలకు నీరందించే విషయంలో కొన్ని జాగ్రత్తలు పాటించాల్సిన అవసరం ఉంది. నీరందించే విషయంలో మేలైన పద్ధతులేమున్నాయి?
ప్రతిరోజు లేక కనీసం ప్రతి 2 నుండి 3 రోజులకు ఒకసారి కొంచెం వాటరింగ్, లైట్గా వాటరింగ్ చేస్తే సరిపోతుంది. మీరు మట్టిని దాని నుండి కుండీల నుండి ఆ పాటింగ్ మిక్చర్ని తీసి చూసినప్పుడు చిన్న ముద్దలాగా ఉంటే అది సఫిషియంట్ మాయిశ్చర్ ఉందని అర్థం. ఒకవేళ ఇలా పొడి పొడిగా ఉందనుకుంటే అది మాయిశ్చర్ లేదు కాబట్టి ఇంకొంచెం మనము మాయిశ్చరు ఇలా పొడిగా ఉంటే అది కొంచెం ఇంకా మాయిశ్చర్ ఇవ్వవలసి ఉంటుంది, కొంచెం నీరు ఇవ్వవలసి వస్తుంది. చిన్న చిన్న గ్రావిటేషనల్ ఫోర్స్తో నడిచే డ్రిప్స్ కూడా అందుబాటులో ఉన్నాయి. మీరు డ్రిప్ కూడా అరేంజ్ చేయగలిగితే ఇంకా బాగుంటుంది. ఒకేసారి మీరు ఆన్ చేస్తే డ్రిప్పు అన్ని మొక్కలకి సమానంగా నీరు అందుతాయి. ఈ విధంగా మొక్క పెరుగుదల బాగుంటుంది, అలాగే మంచి పూత కాయలు వస్తాయి. సో సక్సెస్ఫుల్గా మనము టెర్రస్ గార్డెను కానీ మిద్దె తోట పెంచాలనుకుంటే నీటి యాజమాన్యం చాలా ముఖ్యమైనది.
ఏడాది కాలం ఆసాంతం పండే పంటలు చాలా అరుదు. చాలా వరకు సీజనల్ పంటలే ఎక్కువగా ఉంటాయి. ఆ క్రమంలో కాలం ఎలాంటి మొక్కలకు అనువుగా ఉంటుంది, అదేవిధంగా మొక్కల ఎంపిక, సేంద్రియ ఎరువుల వినియోగం ఏ విధంగా ఉపయోగపడతాయి అనే అంశాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం.
ఈ పురుగులు తెగుళ్ళు వస్తాయి, వీటిని ఎలా మేనేజ్ చేయాలనేది ఇది చాలా ముఖ్యమైనది. కొంతమంది పురుగులను చూడంగానే భయపడుతుంటారు కాబట్టి అలాంటి పరిస్థితుల్లో మనము ఈ పురుగులను తెగుళ్ళని ఏ విధంగా గుర్తించాలి, ఏ విధంగా యాజమాన్యం అనేది చాలా ముఖ్యమైనది. ఉదాహరణకి ఇక్కడ చూడండి, ఇక్కడ 2 రకాల పురుగులు కనిపిస్తున్నాయి. ఇది ఒక రకమైన ఆకులు తినే పురుగు. సో ఇలాంటి పురుగులు మీకు కనిపించినప్పుడు మీరు నేరుగా మొక్క నుండి తీసేసి దాన్ని పడేయడం లాంటివి చేయొచ్చు. మీకు మరీ అంత భయంగా ఉంటేనే ఒక గ్లౌజ్ కానీ తీసేసుకొని ఇలాంటి పురుగులను ఏరి చంపేసండి. సో దీనికి మీరు ఎలాంటి పురుగు మందులు కానివ్వండి వాడనక్కర్లేదు. ఇలాంటి పురుగులు మీరు గమనించినప్పుడు ఇవి ఆకులను తిని నష్టం చేస్తాయి. ఇలాంటి పురుగులను ఏరి మనము పడేయచ్చు, ఎలాంటి కషాయాలు పిచికారీ చేయవలసిన అవసరం ఉండదు.
అలాగే మీరు వంగ కానీ టొమాటోలు కావచ్చు, దాంట్లో ఆకుల్లో కూడా కొన్ని రకాల పురుగులు ఉంటాయి. అంటే వంగలో మీరు దానిపైన పురుగు ఆశించింది చిన్న హోల్ చూడొచ్చు, లోన ఒక రకమైన కాయతొలిచే పురుగు ఉంటుంది. ఇలాంటివి కాయలు గమనించిన తర్వాత కూడా ఇవి తీసేసి మనము వేరే ఏరి పడేస్తే మనకి ప్రాబ్లము ఏమీ ఉండదు. కాకపోతే ఇది రెండో రకం పురుగులు అంటే ఇవి రసం పీల్చే పురుగులు. ఉదాహరణకి ఇక్కడ చూస్తే దీన్ని ఎర్రనల్లి అంటాము, మైట్. ఇది చాలా చిన్నగా ఎర్రగా ఉండేసి మొక్కలని, ముఖ్యంగా వంగ, టొమాటో మొక్కలని ఎక్కువ నష్టం కలిగిస్తుంది. ఆకులపైన ఉండే పురుగు ఇది. దాని తర్వాత ఇది చూడండి, ఇది ఒక రకమైన తెల్లదోమ. ఇది కూడా చలికాలంలో ఎక్కువ వచ్చే పురుగు. దీంతోపాటు దాదాపుగా 5 నుండి 6 రకాల ఈ రసం పీల్చే పురుగులు మనకి ఈ చలికాలంలో వస్తుంటాయి. ఇది చూడొచ్చు మీరు, ఇది ఒక రకమైన నల్లి, తెల్ల నల్లి, దీన్ని పిండి నల్లి అంటారు. ఇది విపరీతంగా ఆకు కింది భాగంలో వచ్చి ఈ మనకి నష్టం కలిగేస్తుంటాయి. సో ఇక్కడ ముఖ్యమైన అంశం ఏంటంటే ఇలాంటి పురుగులు, ముఖ్యంగా ఈ రసం పీల్చే పురుగులు కనిపించినప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి. సో ఉదాహరణకి ఇక్కడ మీకు ఈ పిండి నల్లి కనిపిస్తుంది. అన్ని పురుగులు దాదాపుగా ఒకే చోటు ఉన్నాయి. ఇవి మొక్క మొత్తం ఉండవు, మొక్కలోని కొన్ని భాగాలపైన ఉంటాయి, ఆకులపైన కావచ్చు, కొమ్మలపైన. అలాంటి భాగాలు మీరు కట్ చేసేసి, తీసేసి, ఏరేసేసేసి మీరు నాశనం చేయాలి. మొక్క దగ్గర ఎట్టి పరిస్థితులు వేయొద్దు. మీరు దూరం తీసుకెళ్ళని పడేయండి, లేకపోతే కాలుతో కానీ తొక్కేసి వాడిని నష్టపరిస్తే సరిపోతుంది. అయితే ఈ విధంగా చేయడంతో పాటు ఇంకా కొన్ని రకాల కషాయాలు మనము వాడవలసి వస్తుంది. ఇది వేప నూనె. ఈ వేప నూనె ఈ రసం పీల్చే పురుగులు వచ్చినప్పుడు 3% పిచికారీ చేసుకోవాలి. 3% అంటేను మనకి అవసరమైన నీళ్ళు తీసుకొని, ఒకవేళ మనకి 100 లీటర్లు కావాలనుకుంటే 3 లీటర్ల నూనె కావాలి. మనకి మిద్దె తోటలు అంత వాటర్ అవసరం లేదు కాబట్టి ఆ ప్రపోర్షనేట్గా మీరు వాటర్ తగ్గించి ఈ 3% వేప నూనె వాటర్లో కలుపుకున్న తర్వాత దాంట్లో కొంచెం సర్పు కలుపుకోవాలి. సర్పు కలుపుకుంటే అది చక్కగా దాంతో కలుస్తుంది. ఈ విధంగా వచ్చిన వేప నూనెని మనము ఈ ఎక్కడైతే రసం పీల్చే పురుగులు ఉన్నాయో ఆకులపైన చల్లుకోవాల్సి వస్తుంది. చల్లుకునేటప్పుడు మీరు స్ప్రేయర్తో చల్లుకోవచ్చు, లేకుంటే చేత్తో కూడా చల్లుకోవచ్చు. కానీ ఒక జాగ్రత్త చాలా ముఖ్యము. చల్లే వాటర్ ఈ వేప కషాయం కానీ వేప నూనె చల్లేటప్పుడు ఆకు కింది భాగాలు తడిచేటట్టు చూసుకోవడం మంచిది. ఎందుకంటే ఈ రసం పీల్చే పురుగులు చాలా మటుకి ఆకు కింది భాగాలు ఉంటాయి కాబట్టి. మీకు వేప నూనె అందుబాటులో లేకపోతే ఎక్కడైనా వేప చెట్లు ఉంటేను ఈ ఆకులు తీసుకొని ఈ మిక్సీలో గ్రైండ్ చేసుకొని ఈ ఆకులు కూడా వాటర్లో ఫిల్టర్ చేసుకొని ఈ కషాయం కూడా మనము చల్లుకోవచ్చు. దీంతోపాటు కంపోస్ట్ టీ అని ఒకటి ఉంది. ఈ కంపోస్ట్ టీ అనేది ఈ కంపోస్ట్ నుండి తయారు చేస్తారు. ఇది ఇంటి దగ్గరనే మనం తయారు చేసుకోవచ్చు. ఈ కంపోస్ట్ టీ చల్లుకోవడం వలన కూడా కొన్ని రకాల పురుగులు తెగులు అలా ఉధృతి తగ్గడంతో పాటు మొక్కకి మంచి బలము, మొక్క పెరుగుదల చాలా బాగుంటుంది, పూత కాత కూడా చాలా బాగొస్తుంది. ఇవి ఒక రకమైన ట్రాప్స్ అంటాము, స్టిక్కీ ట్రాప్స్. ఇది చూడొచ్చు మీరు, ఇది బ్లూ కలర్లో ఉంటుంది, దీనికి జిగురు ఉంటుంది. సో ఇలాంటివి మీరు ఇవి మార్కెట్ నుండి కొననక్కర్లేదు. ఇంటి దగ్గర ఉన్న ఏ ప్లాస్టిక్ వస్తువుకు కానీ బ్లూ కలర్ వేసేసి దానికి కొంచెం గమ్ము, గ్రీస్ కావచ్చు, లేకుంటే నూనె అతికిచ్చేసేసి ఇవి మొక్కల దగ్గర మొక్క పైన మొక్క నుండి ఒక ఫీట్ ఎత్తులో ఏదో ఒక కట్టెకి ఇలా వేలాడదీస్తే ఈ చిన్న చిన్న రసం పీల్చే పురుగులు అయితే తెల్లదోమ పచ్చదోమ అని ఉంటాయి, వాటికి ఈ కలర్ని ఆకర్షించబడి దానికి అతుకొని చనిపోతాయి. ఇది ఒక రంగు జిగురు అట్ట అనుకోవచ్చు. దాంతోపాటు ఇది కూడా అలాంటిదే, కాకపోతే రంగు వేరు. ఇది పసుపు పచ్చ జిగురు పూసిన అట్ట అనుకోవచ్చు. దీన్ని స్టిక్కీ ట్రాప్స్ అంటారు. అలాగే వైట్ కలర్లో కూడా దొరుకుతుంది. అంటే బ్లూ, ఎల్లో, వైట్ ఈ మూడు రంగులు ఉన్న ఈ జిగురు పూసిన అట్టలు మనము మొక్కల దగ్గర పెట్టుకుంటే ఈ రసం పీల్చే పురుగుల ఉధృతి తగ్గుతుంది. సో దీంతో పాటు నేను ఇంకో చాలా ముఖ్యమైన పురుగులను నియంత్రించే పద్ధతి మీకు చెప్తున్నాను. ముఖ్యంగా బీర, దోసకాయ, అలాగే కాకర ఇలాంటివి ఏవైతే తీగ జాతులు ఉన్నాయో దాంట్లో ఒక పండు ఈగ అని వస్తుంది. ఈ పండు ఈగ చాలా నష్టాన్ని కలుగజేస్తుంది. ఎక్కడైతే కూరగాయలు పండ్లు ఉంటాయో అక్కడ తప్పకుండా ఈ పండు ఈగ ఉంటుంది. మన ఇంటి పరిసరాలు ఉండొచ్చు, ఎందుకంటే మనం మార్కెట్ నుండి కూరగాయలు తీసుకొస్తాం కాబట్టి మార్కెట్లో కూడా ఉంటుంది. దీన్ని నియంత్రించడం చాలా సులువుగా. ఇది ఒక రకమైన స్టిక్కీ ట్రాప్, ఫ్లై ట్రాప్ అంటారు. ఇది కూడా మార్కెట్లో దొరుకుతుంది. దీంట్లో ఒక ప్లేస్ కనిపిస్తుంది. ఇందులో ఒక చిన్న ట్యాబ్లెట్ లాంటిది దొరుకుతుంది, దాన్ని ల్యూర్ అంటారు. అది ఇందులో పెట్టేసి మనము మీ మిద్దె తోటలో ఒకటి ఎక్కడైనా వేలాడదీస్తే సరిపోతుంది. ఈ చిన్న చిన్న ఈగల్లాగా ఉంటాయి, ఈ ఈగల్ లాంటి పురుగులు వచ్చి దీంట్లో పడిపోతాయి. దానివల్ల మనకి ఈ తీగజాతి కూరగాయల్లో బీర, సొర అలాంటి కూరగాయల్లో మనకి ఈ పురుగు నుండి నష్టము వాటిల్లదు.
కొన్ని సింపుల్ ఇంప్లిమెంట్స్, టూల్స్ పెట్టుకోవడం మంచిది. ఈ కురిపి లాంటిది, ఎందుకంటే ఈ మిద్దె తోట అనేది మనకి వర్షాకాలంలో బయట ఎక్స్పోజ్ అవుతూ ఉంటుంది కాబట్టి మట్టి చాలా గట్టిగా అవుతుంటుంది. సో కాబట్టి ప్రతి 10 నుండి 15 రోజులకు ఒకసారి ఈ సాయిల్ని లూజ్ చేయడం ముఖ్యం. ఈ సాయిల్ని లూజ్ చేయడం వల్ల గాలి బాగా ఆడేసి వేర్లు బాగా పెరుగుతాయి, వేర్లు బాగా పెరిగితేను మొక్కలు బాగా పెరుగుతాయి. కాబట్టి ఇలాంటివి సింపుల్ టూల్స్ మీరు కూడా మీ దగ్గర ఈ మిద్దె తోట ఎవరైతే ప్రాక్టీస్ చేస్తున్నారో ఇవి ఉంచుకోవడం చాలా ముఖ్యము.
ఇంటి పంటలో చీడపీడల యాజమాన్యం ముఖ్యమైన అంశం. అయితే సేంద్రియ పద్ధతిలో పురుగుల సమస్యను ఎలా అరికట్టాలి, దాంతోపాటు సహజ కంపోస్టు తయారీ, కోకోపీట్ వంటి అంశాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం.
మన ఇంటి దగ్గరనే కంపోస్ట్ తయారు చేసుకోవచ్చు. మీకు ఇక్కడ ఈ కనిపిస్తున్నాయి, మనము మార్కెట్ నుండి పాడైన కూరగాయలు కావచ్చు, లేకుంటే ఇంట్లో పాడైన కూరగాయలు, పనికిరాని కూరగాయలు కావచ్చు, ఎనీ ఫ్రూట్స్ కావచ్చు. ఆ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కోసిన తర్వాత ఇందులో ఈ బిన్లో వేసేయవలసి వస్తుంది. ఈ బిన్లో ఇది ఒక రకమైన అరేంజ్మెంట్ ఉంటుంది, అంటే ఏరేషన్ కోసమని దీనికి ఇలా హోల్స్ ఉంటాయి. ఇందులో పెట్టేసి ఈ విధంగా వేసిన తర్వాత దీని ఒక కల్చర్ ఉంటుంది, మైక్రోబియల్ కల్చర్ ఉంటుంది. ఈ కల్చరు ఇలా స్ప్రెడ్ చేయవలసి వస్తుంది. దాని తర్వాత ఇంకో లేయర్ వేసి మీ కూరగాయలనే కావచ్చు, ఏదైనా సరే కిచెన్ వేస్ట్, ప్లాస్టిక్, గాజు కాకుండా ఏదైనా మీరు ఇందులో వేసుకోవచ్చు. తడి లేకుండా చూసుకోవాలి, డ్రై ఉంటే మంచిది. ఈ మైక్రోబియల్ కల్చరు మనం ఇంత కొంచెం వేసేసుకున్న తర్వాత దీనికి మనము ఇలా మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకుంటే ఇది మొత్తము కంపోస్ట్ అవడానికి 45 రోజులు పడుతుంది. అప్పుడప్పుడు తడి లేకపోతే కొంచెం వాటరింగ్ చేస్తూ ఉండాలి. సో దీని తర్వాత దీనికి ఒక ట్యాప్ ఉంటుంది, ఇక్కడ చూడొచ్చు మీరు. సో మీరు ఆ ట్యాప్ని ఓపెన్ చేస్తే వాటర్ ఇవి ఈ టీ వస్తుంది, ఏదైతే వాటర్ వస్తుందో అదే కంపోస్ట్ టీ. ఇది rich source of minerals and nutrients. ఇది మనము మిద్దె తోటలో 5% చల్లుకుంటే పురుగులు తెగులు నియంత్రణ అవ్వడమే కాకుండాను మొక్కలు మంచి పెరుగుదల ఉంటుంది. సో ఇది సులువుగా అందరూ ఇలాంటి కంపోస్ట్ ఇంటి దగ్గర చేసుకోవచ్చు.
ఈరోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు రైతులకు ఉపయోగపడే మరింత సమాచారం కోసం మా hmtv Agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి Nela Talli కార్యక్రమం. నమస్తే.